వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కర్నూలు రోడ్డు మారుతీనగర్ ఒకటో లైన్లో మాలధారణ ధరించిన స్వాములకు నలభై ఒక్క రోజుల పాటు భిక్ష ఏర్పాటు చేసినట్లు వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు వెంకటేశ్వర రెడ్డి తెలిపారు. అందులో భాగంగా కార్తీక సోమవారం తొమ్మిదవ రోజు సుమారుగా నాలుగు వందల మంది మాలధారణ ధరించిన స్వాములకు భిక్ష ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ మాలధారణ స్వాములకు భిక్ష ఇవ్వదలిచిన దాతలు ఎవరైనా ఉంటే మా ట్రస్టును సంప్రదించవలసిందిగా తెలిపారు. ఈ కార్యక్రమంలో Sriramulu olympiad school correspondent Vennapusa Sriramulu Reddy, నలభై ఐదవ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చెంచురెడ్డి, నలభై నాలుగవ డివిజన్ కార్పొరేటర్ గోపాల్ రెడ్డి, గురుస్వామి హరినారాయణ రెడ్డి, ఉదయగిరి కృష్ణ, మాచర్ల నారాయణ, పల్లె వెంకటేశ్వర్లు, వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు వెంకటేశ్వర రెడ్డి, వంట మాస్టర్ ఎమ్మెల్యే వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, మంచిదే కదా బాబు. ఎప్పుడు ఏకి రూములో కూకుంటాడు చెప్పు.
స్వామి
అది కాదు స్వామి, మందులు కాదు.
శక్తి మంగళం జయ శక్తి మంగళం శబరీషా మంగళం కమలేశాయ మంగళం అయ్యప్ప మంగళం మణిక శుభ మంగళం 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 జయ మంగళం. ఓం స్వామియే, ఓం స్వామియే, ఓం స్వామియే, ఓం స్వామియే, ఓం శ్రీ హరిహరనాథ స్వామియే. ఆనందములో ప్రరూపంగా కొలువుండి ఈ భూమిలోని సకల చరాచరములన్నిటినీ మీ కడగంటి కర్ణతో చూచి రక్షించినటువంటి ఓ దేవా, మేము నేను జ్ఞానముతోను అజ్ఞానముతోను అహంకారముతోను చేసిన సకల తప్పులను మన్నించి రక్షించి కాపాడవలను కలియుగ వర్ధుడవు ఆనంద చిత్తుడగు ఓ అయ్యప్ప స్వామి, ఓ తారక బ్రహ్మ స్వరూపమా, ఓ అన్నదాన ప్రభువా, కాశీ రామేశ్వరం పాండ్య మలయాళ ఆంధ్రదేశములను ఏక చక్రాధిపతిగా పరిపాలించు హరిహర సుత ఆనంద చిత్త అయ్యనయ్యప్ప స్వామి, మీ పాదార విందములే మాకు శరణము, మీ పాదార విందములే మాకు శరణము, మీ పాదార విందములే మాకు శరణము. ఓం స్వామియే,
శరణమయ్యప్ప.
ఓం స్వామియే, ఓం స్వామియే.
ఓం పృథివీశాంతం మహాదేవాయ సద్యోజాతం శివజాతాయ నమో నమః. భూదేవాయ నమో నమః. వామదేవాయ నమో జ్యేష్ఠ శ్రేష్ఠ బాలకృష్ణ బాలవత్తాయ నమో నమః. ఓం గరు గురు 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 సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమః సర్వద్రవేభ్యో నమః. తత్పురుషాయ మహాదేవ నమః. సర్వ విద్యార్థి సర్వోతార బ్రహ్మాది బ్రహ్మాదేవ సదాశివం భూతనాథాయ విద్మహే హరిహరపుత్రాయ ధీమహి తన్నో శాస్త్ర ప్రచోదయాత్. తలక ప్రదక్షిణ చేసుకుంటారు. యాని
అన్నదాన ప్రభువే అయ్యప్ప దైవమే అయ్యంగా వయ్యవే అచ్చన్కోలర్సే వృత్తుపులై బాలుకుడే ఎరిమే ధర్మశాస్త్రమే సద్గురునాథనే విల్లాలి వీరనే వీరమణి కంఠనే శ్రీధర్మశాస్త్రావే శరణఘోష ప్రియనే తుడే కనకండ దైవమే కలియుగ వరదమే శరణాదమే ఐదు మల నివాసమే శబరిగిరీశమే ఇరుముడి ప్రియమే ఆనంద రూపమే భక్త చిత్తాదివాసమే ఆశ్రిత వత్సలమే భూతగణాధిపతియే శక్తి రూపమే శాంతమూర్తి దైవమే జగన్మోహనమే మోహన రూపమే
పరమేశ్వర పరమేశ్వర నారాయణ శ్రీ హరిహరపుత్ర విల్లాలి వీరమణి హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవత సంపూర్ణానుగ్రహ ప్రసాద శివాన్ శివేంద్ర శివేంద్ర మనోవాంఛిత సిద్ధిరస్తు.
విష్ణుసుతనే సకల కళావల్లభనే లోకరక్షకనే అమిత గుణాకరనే అలంకార ప్రియమే కన్యమణి కప్పోనే భువనేశ్వరమే మాతా పితా గురు దైవమే స్వామి పుంగావనమే అవే కరిమలై ఎట్టమే కరిమలై రక్కమే ప్రియానవట్టమే శ్రీ భగవతి శరణం దేవన్ శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం. పల్లి కట్టు పల్లి కట్టు ఇరుముని గట్టు కళ్ళు మల్లు నామప్ప ఆ బంధమప్ప ఆ శబరిగిరీశ పాండ్యరాజ పంబాబాల ఆ విల్లల్ వీర స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి తింతక తోంతో అయ్యప్ప తింతక తోంతో విల్లాలి వీరనే, విల్లాలి వీరనే, ఆ వందోమప్ప శబరిగిరీశ పాండ్యరాజ పంబాబాల స్వామి అయ్యప్ప స్వామి చింతక తోం తోం రాజాది రాజనే వీరాది వీరులట శరణమప్ప అవర్ణమప్ప వందమప్ప శబరిగిరీశ పాండ్యరాజ పంబాబాల విల్లల్ వీరావు స్వామి అయ్యప్ప స్వామి శరణమే, అయ్యప్ప శరణమే, భగవాన్ శరణమే, భగవతి శరణమే, దేవన్ శరణమే, స్వామి శరణమే, అయ్యప్ప శరణం, స్వామి శరణం, భగవతి శరణం, భగవతి శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, శరణం శరణమయ్యప్ప, శరణం శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప, స్వామి అయ్యప్ప శరణమప్ప.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి. స్వామి అందరూ తృప్తిగా పూజించండి స్వామి.
స్వామి, నా పేరు ఉదయగిరి కృష్ణ. నలభై నాలుగో డివిజను, నలభై ఐదో డివిజను గురుస్వాములు, అయ్యప్ప స్వాములు అందరూ కలిసి గత మూడు సంవత్సరాల నుంచి ఆంజనేయ స్వామి గుడిలో భిక్షా కార్యక్రమం చేస్తున్నాము. ఈ సంవత్సరం అనివార్య కారణాల వల్ల అక్కడ చేయలేకపోయాము. అందుకని ఈ భిక్షా కార్యక్రమం ఎక్కడ చేయాలా అనేది ఎవరికి అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నప్పుడు వివేకానంద ట్రస్ట్ తరపున ఈ వెంకటేశ్వర రెడ్డి గారు మామూలుగా ఇంతకుముందు వివేకానంద ట్రస్ట్ తరపున పేదలకి అన్నదాన కార్యక్రమం చేస్తుండేవారు. ఆయనకి ఆలోచన రావటం, ముందు ఆయన అయ్యప్ప స్వామి మాలేయటం, తర్వాత ఈ ఆలోచన రావటం, అదేవిధంగా హరిగురు స్వామి గారితో మిగతా అయ్యప్ప స్వాములు గురుస్వాములతో అందరితో మాట్లాడి, స్వామి అన్నదానం చేద్దాము వివేకానంద ట్రస్ట్ తరపున, ఇదే విధంగా ఇంతకుముందు ఆంజనేయ స్వామి గుడిలో అన్నదాన కార్యక్రమం దాతలను అందరినీ కలిసి కలుపుకొని అదేవిధంగా మళ్ళీ ఈ సంవత్సరం కొత్తగా దాతలు ఎవరైనా ఇచ్చే వాళ్ళని అందరినీ కలుపుకొని మనమందరం నలభై నాలుగు నలభై ఐదో డివిజను అయ్యప్ప స్వాములు గురుస్వాములు మాలేసిన అందరితో కలుపుకొని మనము ఈ అన్నదాన కార్యక్రమం భిక్షా కార్యక్రమం ముందుకు తీసుకెళ్దాం స్వామి అని వెంకటేశ్వర రెడ్డి గారు గురుస్వాములతో అయ్యప్ప స్వాములతో మాట్లాడటం జరిగింది. తర్వాత శ్రీరామ్ ఒల ఒలింపిక్ సారు ప్రిన్సిపాల్ గారు శ్రీరామ్ రెడ్డి గారు, తర్వాత వర్మ గ్రాండ్ చిన్నా గారు, అదేవిధంగా రంగారావు గారు, ఈ విధంగా వీళ్ళు ప్రతి సంవత్సరం ఈ మూడు నాలుగు ఏళ్ళ నుంచి కానివ్వండి, ఆంజనేయ స్వామి గుడి డెవలప్మెంట్కి కానివ్వండి, ప్రధానంగా శ్రీరామ్ రెడ్డి గారు కానివ్వండి, గుడి ప్రెసిడెంట్గా ఉండి అనేక సేవా సంస్థల తరపున విరాళాలు తీసుకొచ్చి గుడిని డెవలప్ చేయడం జరిగింది. అదేవిధంగా అయ్యప్ప స్వాముల గుడిలో ఈ విధంగా సాయంత్రం పూట చాలామంది నైట్ నిద్రిస్తున్నారు, అక్కడే పూజా కార్యక్రమం చేసుకుంటున్నారు, అన్నదానం కూడా చేస్తే బాగుంటుందని ఆలోచన వచ్చి అక్కడ అన్నదానం చేయడం కూడా జరిగింది. ఇంకా అదేవిధంగా వీళ్ళందరి సహ సహకారాలతో ఈ సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం ముందుకు తీసుకుపోవడానికి వెంకటేశ్వర రెడ్డి గారు వివేకానంద ట్రస్ట్ తరపున ఈ సంవత్సరం స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు తొమ్మిదో రోజు దిగ్విజయంగా జరుగుతుంది. ఇదే విధంగా నలభై ఒక్క రోజు మండల కాలం జరుపుతాము అన్నదాన భిక్షా కార్యక్రమం. కాబట్టి ఈ అన్నదానానికి సహకరిస్తున్న పెద్దలందరికీ కానివ్వండి, అయ్యప్ప స్వాములకు కానివ్వండి, రేపు సహకరించబోయే వాళ్ళకి కానీ అందరికీ మా అయ్యప్ప స్వాముల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఈ అన్నదాన కార్యక్రమం ముందుకు పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అయ్యప్ప స్వాములకి, శివస్వాములకి, మాలేసిన ప్రతి స్వాములకు కూడా పేరు పైన ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం భోజన కార్యక్రమం నలభై ఒక్క రోజులు పెడుతున్నాం ప్రసన్నాంజనేయ స్వామి గుడిలో. ఈ సంవత్సరం కూడా ఈ charitable trust Vivekananda charitable trust అంటున్నాం అనేక సర్వీస్ కార్యక్రమం చేస్తూ ఈ సంవత్సరం అక్కడ కొంచెం ప్రాబ్లం ఉంది కాబట్టి అందరం కలిసి ఇక్కడ చేద్దామని మొదలుపెట్టాడు. దానికి మేము అందరం సపోర్ట్ చేస్తాం. నలభై నాలుగు నలభై ఐదు డివిజన్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అతని వివేకానంద చారిటబుల్ ట్రస్ట్కి సర్వీస్ చేస్తున్నందుకు మేము కూడా సపోర్ట్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తామని చెబుతున్నాం.
ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మన వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మారుతీనగర్ ఫస్ట్ లైన్లోనే తొమ్మిదవ రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. అలాగే మాకు సహకరించిన శ్రీరామరెడ్డి ఒలింపియాడ్ అధినేత ప్రిన్సిపాల్ అయిన శ్రీరామరెడ్డి గారు, వర్మ చిన్నా గారు, నలభై ఐదో డివిజన్ అధ్యక్షుడు చెంచిరెడ్డి గారు, అలాగే గురుస్వామి హరినారాయణ రెడ్డి గారు, ఇలా కొంతమంది అయ్యప్ప స్వాములు ఉదయగిరి కృష్ణ అనేవాళ్ళు, నారాయణ మాచర్ల, ఈ అంగడేశ్వర్లు అనేవాళ్ళు కొంతమంది మాకు సహకరించారు. ఇది అందులో ఇంతకుముందు పాడుబడ్డ బిల్డింగ్గా ఉంది. అయ్యప్ప స్వాములకు అన్నదానం చేద్దామని అడిగితే ఎమ్మటే పెట్టుకోండి అయ్యా, ఇబ్బంది లేదు అని అని చెప్పడం జరిగింది. ఇలాగే దాతల సహాయంతో అన్నదాన కార్యక్రమాలు ఇంకా నలభై నాలుగు రోజులు ఉద్యోగం జరగాలని కోరుకుంటున్నాము. ఇంకా పేరు పేరున ఎవరైనా డొనేషన్లు ఇచ్చేవాళ్ళు ఉంటే ముందుకు వచ్చి సహకరించాల్సిన కోరుకుని సెలవు తీసుకుంటున్నాం.